Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డిని అసలు వదలొద్దు, మోడీ యూటర్న్ అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టినాను. ఎస్, ఎందుకంటే మోడీ యూటర్న్ అని పెడతానికి కూడా కారణం ఏంటంటే, ఈరోజు మోడీ చాలా సీరియస్గా కొన్ని అంశాల మీద మాట్లాడారు. ఆయన పార్లమెంట్ సమావేశాల్లో భాగంగా ఆయన తన పార్టీ ఎంపీలతో భేటీ అయ్యారు. ప్రత్యేకించి తెలంగాణకు, ఏపీకి అండ్ అండమాన్ నికోబార్కి చెందిన బీజేపీ ఎంపీలతోని, ఈ మూడు రాష్ట్రాల బీజేపీ ఎంపీలతోని ఆయన ప్రత్యేకంగా భేటీ కావడం జరిగింది. ఈ భేటీలో ఆయన కొన్ని కీలక అంశాలు మాట్లాడారు. ఎస్పెషల్లీ ఏపీకి తెలంగాణకు సంబంధించిన ఎంపీలతో ఆయన మాట్లాడే క్రమంలో ఏపీ ఎంపీలను ఉద్దేశించి కొన్ని కీలక కామెంట్స్ చేశారు. మనం ఇంత చేస్తున్నాం అమరావతికి, అమరావతి పునర్నిర్మాణంలో మనం భాగస్వామ్యమైనా, but Jaganmohan Reddy and team social media వేదికగా చాలా విష ప్రచారం చేస్తూ ఉంది, మన మీద చేస్తూ ఉంది, కూటమిలో ఉన్న పార్టీల మీద చేస్తూ ఉంది. దీన్ని మీరు సమర్థవంతంగా తిప్పికొట్టాలి. మనం ఏపీకి ఏం చేస్తాం అనే అంశాన్ని అటు పార్లమెంట్లో కూడా దీన్ని పూర్తి స్థాయిలో మీరు ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేయాలి అని చెప్పేసి మోడీ వాళ్ళకి వార్న్ చేయడం జరిగింది. అటు తెలంగాణ ఎంపీల మీద కూడా ఆయన సీరియస్ అయ్యారనే ప్రచారం అయితే జరిగింది. If it is fact or not, but AP ఎంపీలను ఉద్దేశించి అయితే మాత్రం జగన్మోహన్ రెడ్డిని మీరు వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఎక్కడైనా సరే మినిట్ టు మినిట్ వాళ్ళని కార్నర్ చేయండి, ఎక్కడ మన మీద దుష్ప్రచారం జరగకుండా అని చెప్పేసి మోడీ వాళ్ళకు దిశానిర్దేశం చేసే ప్రయత్నం చేశారు. అటు పార్లమెంట్ వేదికగానైనా సరే, ఇటు రాష్ట్రంలోనైనా సరే మీరు ఎక్కడ అతని మీద కన్సర్న్ చూపించాల్సిన అవసరం లేదు అని ఒక ఇండికేషన్ ఇచ్చారు. అయితే ఈ సంకేతం ద్వారా మోడీ ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు అనేది రాష్ట్ర వ్యాప్తంగా నిజంగానే హాట్ టాపిక్ అవుతా ఉంది. ఎందుకు ఈ స్థాయిలో హాట్ టాపిక్ అవుతా ఉంది అంటే, ఎప్పుడు కూడా మోడీ ఎప్పుడైతే 14 నుంచి చూసుకుందాం, మోడీ మొదటిసారి ప్రధాని అయిన దగ్గర నుంచి రకరకాల ఈక్వేషన్స్ తెర మీదకి వచ్చినా, ఈ ఇన్ని సంవత్సరాలు ఆయన మూడోసారి ప్రధానిగా ఉన్నా ఇన్ని సంవత్సరాల్లో ఇంత అఫిషియల్గా తన నోట్లోంచి జగన్మోహన్ రెడ్డిని వదిలిపెట్టొద్దు, జగన్మోహన్ రెడ్డిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు అన్న విధంగా మాట రావడం అనేది ఫస్ట్ టైం అనుకోవాలి మనం. సో అందుకే జగన్మోహన్ రెడ్డి విషయంలో మోడీ అండ్ టీం నిజంగానే యూటర్న్ తీసుకుంటున్నారా అనే అంశానికి ఆయన ఎండార్స్ చేసినట్టుంది ఈ రోజున మోడీ మాట్లాడిన మాటలు. స్వయంగా మోడీ నోటి నుంచే జగన్మోహన్ రెడ్డి మీద సీరియస్ అయ్యారు ఆయన అన్న ప్రచారం ఏదైతే ఉందో ఆ మాటలు బయటకు వచ్చాయో అప్పుడు నిజంగానే ఈరోజు వైఎస్ఆర్సీపీకి ఇది ఒక కొత్త టెన్షన్ అనుకోవాలి. కొత్త టెన్షనే కాదు, ఎప్పటి నుంచో ఉన్న టెన్షన్. అయితే గతంలో ఎందుకు మోడీ కమెంట్స్ మీద ఈ స్థాయిలో హైప్ క్రియేట్ అవుతా ఉంది అంటే దానికి ఒక రీజన్ ఉంది, సాలిడ్ రీజన్. మనకు తెలుసు 2014లో ఎన్డీఏలో అటు టీడీపీ జనసేన భాగస్వామ్యం అయ్యాయి. విభజన హామీలుగా వేదికగా వచ్చిన డ్రిఫ్ట్ ఈ పార్టీలన్నింటినీ కూడా విడదీసింది. అయితే ఆ గ్యాప్లోకి వైఎస్ఆర్సీపీని తీసుకురావడంలో ఆ రోజు ఎంపీగా ఉన్న సాయిరెడ్డి లాంటి వాళ్ళు చాలా సక్సెస్ అయ్యారు. 2019 ఎన్నికలు వచ్చేటప్పటికి అటు ఆయన చంద్రబాబు నాయుడు కాంగ్రెస్తోని తెలంగాణలో 18 ఎన్నికల్లో పొత్తులు పెట్టుకోవడం, అటు ఆ పార్టీ ఓడిపోవడం కానీ, ఆ రెండు టీఆర్ఎస్ మళ్ళా అధికారంలోకి రావడం కానీ, ఇవన్నీ కూడా అటు కేసీఆర్ కూడా అప్పుడు బీజేపీతో మంచి లైజనింగ్ ఉండేవాడు. సో ఇటు జగన్ అటు కేసీఆర్ వీళ్ళిద్దరికీ బీజేపీ సాయం చేసింది. కేసీఆర్ త్రూ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు, 151 సీట్లు సాధించారు.
5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి ఎన్ని అరాచకాలు చేసినా బీజేపీ ప్యాంపర్ చేస్తూ వచ్చింది. అడ్డగోలుగా ఆర్థిక అవకతవకలు పాల్పడినా, సో ఈ రోజును చూస్తే గవర్నర్ పేరు చెప్పి మరి ఆయనకు తెలియకుండా ఏదైతే రుణాలు తెచ్చుకున్నా, పీపీఎల్ రద్దు పేరుతో రాష్ట్రాన్ని రివర్స్ టెండరింగ్లోకి తీసుకెళ్ళినా, ఇన్ని చేసిన రివర్స్ టెండరింగ్ పోలవరం దగ్గర నుంచి ప్రతి దాంట్లో భోగాపురం ఎయిర్పోర్ట్ దాకా రివర్స్ టెండరింగ్ చేసినా ఎక్కడా కూడా బీజేపీ నేతలు మాట్లాడలేదు. కేంద్రానికి రాష్ట్రానికి ఏం సంబంధం అని చాలామంది అనుకోవచ్చు, కానీ కొన్ని ఇష్యూస్ ఉంటాయి సెంటర్ని లింక్ చేసే ఇష్యూస్. ఇందాక మనం చెప్పుకున్న పీపీఎల్ రద్దు లాంటి మొత్తం దేశవ్యాప్తంగా పొరుగు పోయింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన పనితో. అయినా ఎక్కడ బీజేపీ ఇందులో ఇన్వాల్వ్ అయ్యే ప్రయత్నం చేయాల. అమరావతి మీద 1000 కంప్లైంట్లు అంది ఉంటాయి జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన అరాచకం రూపంలో. అయినా ఎక్కడా కూడా మోడీ అంటే ఎప్పుడు ఆయన కార్నర్ చేసే ప్రయత్నం. ఇంకా మోడీకి జగన్మోహన్ రెడ్డి దత్తపుత్రుడు అంటూ నిర్మలా సీతారామన్ లాంటి వాళ్ళు మాట్లాడేవాళ్ళు గతంలో. సో ఇవన్నీ కూడా ప్రజలు కూడా గమనిస్తూ వచ్చారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాల ముందు ఇవన్నీ తక్కువ కాబట్టి సో ఆ రోజు మోడీతో చంద్రబాబు నాయుడు పొత్తులు పెట్టుకున్నా, పవన్ కళ్యాణ్ లీడ్ చేసినా అందరూ కూడా మొన్నటి ఎన్నికల్లో వాళ్ళని యాక్సెప్ట్ చేశారు. యాక్సెప్ట్ చేసిన తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడు కారణంగానే ఎన్డీఏ అంత స్ట్రాంగ్గా ఉంది, మోడీ అంత స్ట్రాంగ్గా ఉన్నారని అందరికీ తెలిసిన విషయమే, ఈవెన్ నితీష్ లాంటి వాళ్ళు కూడా. సో ఈరోజు మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడు అడిగిందే తడుగు, ఎన్డీఏలో అంత కీలక భాగస్వామిగా ఉన్నారు కాబట్టి రాష్ట్రం మీద అంత ఫోకస్ పెట్టారు మోడీ అంటే. అంతేకాదు అమరావతి పునర్నిర్మాణంలో ఆయన భాగస్వామి. అంతేకాదు చాలా కీలక అంశాల్లో అటు గూగుల్ ఏఐ డేటా సెంటర్ రావడం దగ్గర నుంచి ఏపీని మళ్ళీ ఒకసారి తలెత్తుకునేలా చేయడంలో కూడా ఆయన వంతు పాత్ర ఆయన పోషిస్తూ ఉన్నారు. ఇక at the same time Jaganmohan Reddy BJP నుంచి బయటికి రావాలనే ఉద్దేశం ఆయన లేదు. అఫిషియల్గా వాళ్ళిద్దరూ కూడా బాండింగ్లో లేకపోయినా అన్అఫిషియల్గా వాళ్ళ మధ్య రిలేషన్ ఉంది 5 ఏళ్ళు అనేది అందరికీ తెలిసిన విషయమే. అఫిషియల్గా మాత్రం తనకి ఎక్కడ ముస్లిం ఓట్ బ్యాంక్ దూరం అవుతుందో అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి వాళ్ళతో అఫిషియల్ పొత్తులను ఎప్పుడూ పెట్టుకోరు. కానీ ఆ 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి బీజేపీ ఉభయ సభల్లో ఏ బిల్లు పెట్టినా పరిగెత్తుకుంటూ వెళ్ళి బీజేపీ ఎంపీల కన్నా ముందు వెళ్ళి మద్దతు ఇచ్చేవాడు. ఈవెన్ మొన్న చూసాం, ఈరోజు జగన్మోహన్ రెడ్డి బీజేపీతో లేరు ఆయన. అయినా సరే చాలా క్యాటలారికల్గా ఉపరాష్ట్రపతి ఎన్నిక వచ్చింది. సుదర్శన్ రెడ్డి అండ్ వాళ్ళని రేవంత్ రెడ్డి ప్రమోట్ చేశారు, ఇండియా కూటమి కూడా ప్రమోట్ చేసింది. తెలంగాణకు చెందిన వ్యక్తి, తెలుగు వ్యక్తి అని. ఆ రోజు అవకాశం ఉన్నా, కాంగ్రెస్ వైపు మొగ్గే అవకాశం ఉన్నా తన కేసుల భయంతో జగన్మోహన్ రెడ్డి బీజేపీకే ఓటేయడం జరిగింది. షర్మిల కూడా క్వశ్చన్ చేశారు ఈ అంశాన్ని. సో అలా జగన్మోహన్ రెడ్డి బీజేపీతో అంటకాగేందుకు ఎప్పుడు కూడా ఆయన ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అంతేకాదు ఏదైతే కూటమి ప్రభుత్వం మీద కంప్లైంట్ చేసేందుకు అమిత్ షా అపాయింట్మెంట్ కూడా అడిగారు ఆయన ఆ మధ్యలో ఢిల్లీ వెళ్ళి, కానీ ఆ దిశగా వాళ్ళు ఫోకస్ అయితే పెట్టట్లేదు. సో దానికి తోడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు, సోషల్ మీడియా వేదికగా చేసిన అరాచకాలు ఆబ్వియస్లీ స్టేట్ ఇంటెలిజెన్సే కాదు సెంట్రల్ ఇంటెలిజెన్స్ కూడా ఈ అంశం మీద ఫోకస్ పెడతానే ఉంటుంది. సో ఆ క్రమంలోనే మోడీకి కూడా ఏదో టిప్ అందినట్టుంది ఈ అంశానికి సంబంధించి, ఆయనకి ఏదో స్మెల్ చేసినట్టున్నారు ఇంటెలిజెన్స్ నుంచి. అందుకే జగన్మోహన్ రెడ్డిని ఎక్కడికక్కడ మీరు బ్రేక్లు వేయండి, దాన్ని ఖండించే ప్రయత్నం చేయండి అని చెప్పేసి ఆయన చాలా సీరియస్గా వాళ్ళని వార్న్ చేశారు. అంటే ఆల్మోస్ట్ అఫీషియల్గా మోడీ చెప్పారంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో వాళ్ళు పూర్తిగా యూటర్న్ తీసుకున్నట్టే. సో జగన్మోహన్ రెడ్డిని ప్రభుత్వం అరెస్ట్ చేసుకున్నా మాకేం అభ్యంతరం లేదు అన్న విధంగా ఒక ఇండికేషన్ ఇచ్చినట్లే అన్న చర్చ అయితే జరుగుతూ వస్తుంది. మరి సో ఈ మాట మాత్రం మోడీ నోట్లోంచి సాక్షాత్ ఈ మాట రావడం అంటే జగన్మోహన్ రెడ్డి అండ్ టీంకి మాత్రం ఒక షాక్ ఇచ్చే అంశమే. ఆ స్థాయిలో వాళ్ళు సాగిలపడుతున్నా, ఆ స్థాయిలో మోడీకి మద్దతు ఇస్తున్నా ఈరోజు మోడీ పొలిటికల్గా వచ్చేటప్పటికి అంత ఫర్మ్గా వ్యవహరించే ప్రయత్నం చేయడం మాత్రం జగన్మోహన్ రెడ్డికి అయితే ఒక ఊహించని షాకే అని మనం చెప్పుకోవచ్చు.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.